సిఎల్పికి ఆ ముగ్గురు డుమ్మా, రాజగోపాల్, ప్రేమ్ సాగర్, వివేక్ గైహాజరు. ఒక రాజగోపాల్, ప్రేమ్ సాగర్, వివేక్ గైహాజరు కాదు, టీఆర్ఎస్ నుండి వచ్చిన కడియం సిఆర్ గైహాజరు అయిండు, అక్కడ మన జగిత్యాల నుండి వచ్చిన ఆ ఎమ్మెల్యే గైహాజరు అయిండు, దాంతోపాటు ఇంకో ఆయన ఉన్నాడు, ఇంకో టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉన్నాడు, ఏది తెల్లం వెంకట్రావు. తెల్లం వెంకట్రావు కూడా రాలే. మొత్తం ఆరుగురు ఏడుగురు డుమ్మాకు వచ్చిండు. ఎందుకంటే ఈ ఆరుగురు కూడా పాపం మంత్రి పదవుల కోసం కాసుకొని కూర్చున్నారు. మీరు మొత్తం పాయింట్లు ఇప్పి అక్కడికి ఇక్కడికి రాకున్నా కూడా revanth reddy మీకు ఇయ్యడు కాక ఇయ్యడు, అధిష్టానం మీకు ఇయ్యదు కాక ఇయ్యదు. మీరు పార్టీ మారడమే తప్పు. పార్టీ మారి పదవి కావాలనగానే ఇస్తారా? మిమ్మల్ని చూసి ఇక భవిష్యత్తులో ఇంకోటి రాడు. అంటే ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలో కురకాలే, పదవులు అనుభవించాలి. గతంలో ఒరిజినల్ కాంగ్రెస్ వ్యక్తి వివేక్, ఆయనకే సుక్కలు చూపెడతాను అధిష్టానం. ఈయన 4 పార్టీలు తిరిగి వచ్చిండు, ఈయనకి ఎందుకు ఇవ్వాలి అంటున్నారు. ఇక కడియం సిఆర్కి ఇస్తారు. ఏం చేసినావు నువ్వు కడియం సిఆర్ కాంగ్రెస్ కోసం? ఎన్ని నిరాదీక్షలు చేసినావు, ఎక్కడెక్కడ ధర్నాలు చేసినావు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని? తేరగా అప్పనంగా వస్తే నీ బిడ్డ ఎంపీ అయింది, మళ్ళీ నువ్వు అప్పనంగా తేరగా మళ్ళీ మంత్రి అయిదామని చూస్తున్నావు. ఇంకా నిన్ను అట్లా కాపాడు ఉత్తమం. ఇంకా అంటే అధికారం ఉన్నన్ని రోజులు మంత్రిగానే ఉండాల నువ్వు. కాబట్టి ఇదేం చేసింది ఇక్కడ సిఎల్పికి ఆ ముగ్గురు డుమ్మ. అయితే ఇందులో పార్టీ మారిన వాళ్ళే అందరు, ప్రేమ్ సాగర్ తప్ప మీకు ఈయన రాజగోపాల్ రెడ్డి బీజేపీ నుండి కాంగ్రెస్కి వచ్చిండు. మధ్యలో మళ్ళీ టీఆర్ఎస్ వస్తుందేమో అనుకొని రాజగోపాల్ రెడ్డి టీఆర్ఎస్ కూడా దుంకుదామని చూసిండు, కానీ ఇక వచ్చేటట్టు లేదనుకొని ఆగిండు. ఇక వివేక్ అయితే గుండ్రంగా తిరుగుతాడు, గుండ్రంగా తిరుగుతాడు, ఇక భూచక్రం తిరిగినట్టు తిరుగుతాడు పాపం. కాంగ్రెసు, టీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ ఇట్లా గుండ్రంగా తిరుగుతాడు మనోడు. ముఖ్యమంత్రి వద్దన్నారా, వారే రాలేదా? సమావేశంలో ఇదే హాట్ టాపిక్. మీరు మాట్లాడేదంతా రికార్డ్ అవుతుంది. ఎమ్మెల్యేలకు సీఎం revanth reddy హెచ్చరిక. మరి మొండి మొగడు మరి revanth reddy, మీరు అనుకుంటాను కావచ్చు ఆయన ఒట్టిగానే ఏమున్నది revanth reddy అనుకుంటాను కావచ్చు. నేను మొదటి నుండి చెప్తానా, ఒక జెడ్పీటీసీ స్థాయి నుండి ముఖ్యమంత్రి స్థాయి వరకు ఎదిగిన వ్యక్తి ఎంత వ్యూహం ఉంటే ఆయన ముఖ్యమంత్రి సీట్లో కూర్చోవాలో మీరు అర్థం చేసుకోర్రు. ఇక జెడ్పీటీసీ నుండి ముఖ్యమంత్రి వరకు, మధ్యలో మంత్రి కాలే, మరి ఎంత వ్యూహం ఉండాలి ఆయన, ఎంత గట్టికుడై ఉండాలి, ఎంత మొండోడై ఉండాలి. మీరు తూతుంబరి బెదిరింపులు బెదిరిస్తే ఆయన వణుకుతాడు అనుకుంటే మీ భ్రమ. ఏది? కాంగ్రెస్ ఎమ్మెల్యేల భ్రమ. మొన్న రాజగోపాల్ రెడ్డి అన్నాడు, వివేక్ సాగర్ అన్నాడు, ఏమన్నాడు? నాలాంటి వాడికి ఎమ్మెల్యే మంత్రి పదవి ఇవ్వకపోతే అన్యాయం చేసినట్టే అంటాను.
మీరు అన్యాయమైనా కూడా మంచిదే, కానీ ఆయన అన్యాయం కాకుండా పార్టీ అన్యాయం కాకుండా కాపాడుకునే పనిలో ఉన్నాడు ఆయన. ఆయనకు ముందు అధిష్టానం దగ్గర మార్కులు కొట్టేయాలి, మీ దగ్గర కాదు. అధిష్టానం తలుచుకుంటే మీకు వచ్చేసరికి అసలు మళ్ళీ బీఫామ్లు అయ్యేది. కానీ ఆయన అధిష్టానం దగ్గర కనుక 100కు 100 మార్కులు కొట్టగలిగితే అధిష్టానం మళ్ళీ ఒకవేళ అదృష్టం ఉంటే మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి పెడుతుంది. అది ఆయన ఆలోచన. మొత్తానికి ఏమంటాడు, ఎమ్మెల్యేలు బ్లాక్మెయిల్ చేద్దాం అనుకున్నారు, కానీ తిరిగి revanth reddy గారే ఎమ్మెల్యేలకు ధమ్కి ఇచ్చిండు. మీరు మాట్లాడే ప్రతిదీ రికార్డ్ అవుతుంది అంటే మరి వీళ్ళ ఫోన్లన్నీ ట్యాప్లో ఉన్నట్టు అయింది, మరి వీళ్ళ ఫోన్లన్నీ ట్యాప్ అవుతున్నట్టు అయింది. ప్రభుత్వం వాళ్ళదే కాబట్టి మరి వాళ్ళ ఎమ్మెల్యేల ఫోన్లు వాళ్ళ ట్యాప్లో పెట్టుకున్నా మరి దిక్కు లేదు. మంత్రివర్గ విస్తరణ నేపథ్యంలో వివాదాస్పదమైన ముగ్గురు ఎమ్మెల్యేలు మంగళవారం జరిగిన సిఎల్పి సమావేశానికి గైహాజరయ్యారు. ఈ ముగ్గురు మంత్రి పదవులు ఆశించడం, ఆ తర్వాత ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటున్న నేపథ్యంలో వీరి గైహాజరీ రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. శంషాబాద్లోని నోవెటెల్ హోటల్లో మంగళవారం సీఎం revanth reddy అధ్యక్షతన సిఎల్పి సమావేశం జరిగింది. ఎమ్మెల్యేలు కోమటిరెడ్డి, రాజగోపాల్ రెడ్డి, గడ్డం వివేక్, ప్రేమ్ సాగర్ రావు ఈ భేటీకి రాలేదని తెలిసింది. వీరిలో రాజగోపాల్ రెడ్డి సోమవారమే విదేశాలకు పోయినట్టు సమాచారం. మిగిలిన ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా రాకపోవడంతో ముఖ్యమంత్రి వారిని రావద్దని చెప్పారా లేక వేరే ఏదైనా కారణం ఉన్నదా అన్న చర్చ జరుగుతున్నది. ఇటీవల మంత్రివర్గ విస్తరణపై పార్టీ ఎమ్మెల్యేలో అసంతృప్తి రగులుకున్నది. ముఖ్యమంత్రి వల్ల ఎమ్మెల్యేలు రావద్దని చెప్తారా? అట్లా ఎవరు చెప్పరు. అట్లా చెప్తే మళ్ళా రేవంత్ రెడ్డికి బ్యాడ్ నేమ్. అధిష్టానం దగ్గర ఏ ఎమ్మెల్యేలను పట్టించుకుంటలేడట, ఏ అసంతృప్తిని ఆయనే పరిష్కరిస్తలేడట అని ఆయనకు చెడ్డ పేరు ఉంటుంది. ఆయన రావద్దని చెప్పలే, ఇక్కడ ఒక గేమ్ ఆడతాను ఎమ్మెల్యేలు అంటే మా స్టేటస్ ఇది, మాకున్న కేపబిలిటీ ఇది అని నిరూపించుకునే ప్రయత్నంలో ఉన్నాం. మేము ముఖ్యమంత్రి మాట కూడా విన్నామా, మేము మాకు మంత్రి పదవులు కావాలి అంతే అనేది వాళ్ళ కెపాసిటీ నిరూపించుకోవాలని చూస్తాను. ముఖ్యమంత్రి మరి అంతకు మొండి మనిషి కాబట్టి ఆయన పనులు ఆయనకు ఉంటాయి. ఎవరెవరు రాలేదని పేరు రాసి పంపుతారు పైకి అంతే. సారుగా వీళ్ళు ఇంటలేరు, పార్టీకి వీళ్ళు లోబడతలేరు. ఆయన నిన్న ఒక్కటే అన్నాడట అందరినీ పిలుచుకొని, పార్టీ లైన్ ఎవరు దాటినా మీ పేర్లు అధిష్టానానికి పోతాయి, మీ ఇష్టం, నేను మిమ్మల్ని ఏమంటలేను. పార్టీ బాగుపడాలి, పార్టీని వచ్చేసారికి కూడా అధికారంలో తీసుకురావాలి. ఒకవేళ అధికారంలోకి తీసుకురాకుండా మీకు మీరే చెట్టు మొదలు నరికేసినట్టు నరికేసి కొమ్మలం మేము భద్రంగా ఉంటామంటే అది కుదరదు. మొదలు నరికేసినాక కొమ్మలు ఎక్కడ ఉంటాయి, ఉండయి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉంటే జాగ్రత్తగా ఉండుర్రి, లేకపోతే ఎవరెవరు ఇక్కడ పార్టీకి వ్యతిరేకంగా చేస్తున్నారో తీసుకుపోయి సక్కంగా అధిష్టానం ముందర పెడతా.
అంతకు మించి మిమ్మల్ని ఒక్క మాట అన్న, పార్టీ లైన్ ఎవ్వరు దాటినా నేను ఉపేక్షించా అన్నాడట ఆయన. కాబట్టి రాజగోపాల్ రెడ్డి ఏం చేసిండే, నేను ఇక్కడ లేను, వేరే ప్రైవేట్ పని మీద నేను విదేశాలకు వెళ్ళిపోయినా అని చెప్పే ప్రయత్నం ఆయన చేస్తాడు. మరి ఇక్కడ ఉన్న వివేక్ ఎందుకు రాలేదు, లేకపోతే ఇక్కడనే ఉన్న ప్రేమ్ సాగర్ రావు ఎందుకు రాలేదు, లేకపోతే ఇక్కడనే ఉన్న తెల్లం వెంకట్రావు ఎందుకు రాలేదు, లేకపోతే జంపుకు వచ్చిన కడియం శ్రీహరి ఎందుకు రాలేదు అనేది మరి ఆ పార్టీకే తెలవాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ భేటీకి పోతే ఏమంటారు, మొన్నటిదాకా వాళ్ళు ఏమన్నారు, మీ పార్టీ మారలే బీఆర్ఎస్లోనే ఉన్నామన్నారు, ఆ మాటలు చెప్తారు అన్నట్టు. ఇప్పుడు ఇదైతే ఈ సిఎల్పి మీటింగ్ అయితే వాళ్ళ కాంగ్రెస్ పార్టీలోకి సంబంధించింది. పోయినలు అనుకో, దొంగలు పోయినని వీళ్ళు ఫోటోలు తీసి పంపుతారు మళ్ళీ బీఆర్ఎస్ వాళ్ళు. ఆ భయం ఒకటి పట్టుకున్నది వాళ్ళకు. రెండు తీర్లు ఉన్నది వీళ్ళ అసంతృప్తి. మంత్రి పదవులు రాలే అసంతృప్తి ఉన్నది. ఒకవేళ సిఎల్పికి పోతే మళ్ళీ మా దొంగతనాన్ని బయటెత్తారు బీఆర్ఎస్ అని అది కూడా ఉన్నది. గోడ మీద పిల్లుల్లాగా అయిపోయింది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి దునికిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేల పరిస్థితి. ఎందుకు బతుకుతానులే అయి బతుకు.